Hello guys, welcome to our channel. So మనం ప్రజెంట్ అయితే క్లాక్ టవర్ దగ్గర అమ్మవారి స్థలం దగ్గర ఉన్నామండి. మన అనంతపురంకి, అది కూడా విజయ్ సార్ గారికి. సార్ చెప్పండి సార్, ఇది
లండన్ నుంచి London book of world records అని
book of world record ఇలాంటివి మూడు వచ్చాయి అనమాట. లండన్ ఒకటి, ఇంకోటి sir Usa book of world record Usa నుంచి, ఇంకోటి సార్ ఇది కూడా London book of world record అనమాట.
ఇది world records, ఇంకోటి వచ్చి అది London book of మనం వరల్డ్ రికార్డ్స్ అని ఒకటి మూడు రికార్డ్స్ వచ్చాయండి.
మూడు వచ్చాయి. సో ఈ రికార్డు రావడానికి కారణం సార్?
నేను చెప్పాను నేను చెప్తాను. శ్రీరామ్. ఈరోజు మనము అరవై సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి అరుదుగా వచ్చేటువంటి సీతమ్మ వారి కార్యక్రమం చేస్తున్నాము. సో మనం అందరూ రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం. మనం సాయి ట్రస్ట్ తరఫున సీతమ్మ వారికి సారి అనేటువంటి కార్యక్రమాన్ని ఈ ఆర్యవైశ్య సంఘము మరియు మహిళా మండలి వారి సహకారంతో చేస్తున్నాము. దాదాపు ఆరు వందల మంది మహిళలు, దాదాపు ఒక వెయ్యి ఐదు వందల రకాలు వస్తాయనుకున్నాము. దాదాపు ఎనిమిది వందల రకాల పిండి వంటలతో రకరకాల కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమము London book of world records అనేటువంటిది దీంట్లో కూడా ఎంటర్ అయింది. అదేవిధంగా U S A book of world records అనేది ఒకటి కూడా రికార్డ్ అయింది. అదే Telugu book of world records అనేటువంటి ఒక మూడు రకాల రికార్డ్స్ మనకు ఈ రోజు మన అనంతపురంకి రావడం జరిగింది. ఇది ఎక్కడా జరిగినటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని మేము చేసిన దానికి చేశాము. ఈ కార్యక్రమానికి సహకరించిన ఆర్యవైశ్య సంఘం సభ్యులకు, యువజన సంఘం సభ్యులకు, మహిళా మండలి సభ్యులకు, సాయి ట్రస్ట్ సభ్యులకు, అదేవిధంగా శ్రీరామ దండు సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై వాసవి. మేము కుసుమపుత్రి కోలాటం గ్రూపు, ఆ కన్యాకుమారి కోలాటం గ్రూపు మాది. మేము రెండు సంవత్సరాల నుంచి రథసప్తమికి ఫస్ట్ గ్రూ ఫస్ట్ టైం ఏమో గరుడ వాహ సేవకు వెళ్ళింటిమి. ఇప్పుడేమో సర్వ సర్వ భూపాల సేవకు వెళ్ళాము. రెండు సార్లు మా పిల్లలు చాలా బాగా చేశారు. మేము నలభై మంది ఉన్నాము. ఒక లాస్ట్ టైం త్రీ ఇయర్స్ నుండి మనము వాసవి జయంతికి మనము నగర సంకీర్తన చేస్తున్నాము. ఒక సంవత్సరం మాత్రము కదిరికి వెళ్ళొచ్చాము వెళ్ళొచ్చాము. ఏ సంవత్సరం ఎక్కడ ఉన్నా మా పిల్లలు చాలా రెడీగా ఉంటారు కోలాటం చేయడానికి. ఇక్కడ కూడా చాలా ప్రోగ్రామ్స్ చేశాము. ఆ అగన ఆశ్రమంలో ఒకటి, ఆ మళ్ళీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి వాళ్ళు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు అనమాట. ప్రతి సంవత్సరం మీరు వచ్చి కోలాటం చేయండి అని. ఇట్లా ప్రతి దీనికి మా గుళ్ళో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఒక సంవత్సరంలో నాలుగు ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్స్ అంతా కూడా మా కోలాటం పిల్లలు చాలా ఉత్సాహంగా కోలాటం చేయడానికి వస్తున్నారు. ఇట్లా అట్లే ఆ కార్యక్రమంలోనే ఈ రోజు కూడా మా పిల్లల్ని వీళ్ళు సీతారామ కళ్యాణం చేస్తూ మా వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. ఆ దయచేసి ఎక్కడైనా ప్రోగ్రామ్స్ ఉంటే కూడా మా పిల్లలు తప్పకుండా చేస్తారు. మా వాసవి దీంట్లో తప్పకుండా ఉంటారు.
జై వాసవి. వాసవి కొత్త ఊరు వాసవి మహిళా మండలి వాళ్ళం మేము కోలాటం చేస్తున్నాము. మాకు నిర్మల ఆంటీ వాళ్ళు చాలా ప్రోత్సహిస్తారు. కోలాటం కానీ వేరే ప్రోగ్రామ్స్ ఏదైనా కానీ ఆంటీ మాకు ముందుండి అన్ని నేర్పిస్తా ఉంటారు. చాలా ఊరు- చాలా బాగా చక్కగా నేర్పిస్తారు. మాకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటా ఉంటారు వాళ్ళు. ఎక్కడైనా ఎప్పుడైనా ల- పర్చూరి లక్ష్మి గారు, జ్యోత్స్న వాళ్ళు, వీళ్ళు చాలా మంది ఉన్నారు.
లక్ష్మీ మురళి కూడా ఉన్నారు. లక్ష్మి
మాకు చాలా సహాయం చేస్తా ఉంటారు. కోలాటమే కాదు, ఏ పూజలో అయినా సరే మమ్మల్ని ముందుకి ని- నిల్చోపెట్టి ఆంటీ వాళ్ళన్ని బాగా చేయిస్తా ఉంటారు. జై వాసవి.
మహిళా మండలి వాసవి సభ్యులము. ఇక్కడ మాకు ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మా మహిళా మండలి వాళ్ళు ఎంతో అనుభవము ఉండి కొన్ని సంవత్సరాల నుంచి మహిళలను ముప్పై రెండు సంవత్సరాల నుంచి మహిళలను రకరకాల కార్యక్రమాలలో వాళ్ళు ప్రోత్సహించి మమ్మల్ని ఎంతో ముందడుగు నేర్పిస్తున్నారు.
ముప్పై రెండు సంవత్సరాల నుంచి.
ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో మహిళలు కూడా బయటికి వచ్చి చాలా కార్యక్రమాలలో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయాలని చాలా మందికి ఉంటుంది. సో దీనికి మాకు అవకాశం ఇస్తూ మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సో మాకు ఈ ప్రాక్టీస్ కంటూ మాకు ఆ, మహిళా మండలి నుంచి జ్యోత్స్న గారు అయితే ఏమి, లక్ష్మీ పర్చూరి అక్క గారు అండ్ ఇంకా ఆ, సుమతి అక్క వాళ్ళు చా ఇంకా చాలా మంది మహిళా మండలిలో ఉన్న వాళ్ళు ఒక కార్యక్రమంలో ఒకరు సహాయం చేస్తే ఇంకో కార్యక్రమంలో ఇంకొకరు వాళ్ళ కార్యక్రమాలని సర్వతించుతూ మాకు మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళకంతా మా ధన్యవాదాలు.